కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. శ్రీమాత్రే నమః. రచన టి శ్రీవల్లి రాధిక. కాకి పిల్ల కాకికి ముద్దు అంటారు, కానీ ఎవరి మాతృమూర్తి వారికి గొప్ప లాంటి సామెతలెందుకు? పిల్లలు ఎలాంటి వారైనా ఎంత వయసు వచ్చినా తల్లికి వాళ్ళంటే ముద్దే. కానీ పిల్లలకి మాత్రం కాస్త ఎదిగేసరికి తల్లి గొప్పగా కనిపించడం మానేస్తుందేమో. ఆవిడలో లోపాలు కనిపించడం, అసంతృప్తులు మొదలవ్వడం జరుగుతుందేమో. నాకైతే అదే జరిగింది. మా అమ్మ అంటే చిన్నప్పుడు నాకు ప్రాణంగా ఉండేది. స్కూల్ చదువు అయిపోయి కాలేజీలో చేరే వరకు అమ్మని మించిన వాళ్ళు లేరని అనుకునేదాన్ని. ప్రతి విషయం పట్ల ఖచ్చితమైన అభిప్రాయం, అవగాహన, దానిని చక్కగా మాటల్లో వ్యక్తపరచగల నేర్పు ఉన్న అమ్మ అంటే ఇరుగు పొరుగు ఆడవాళ్లే కాదు, మగవాళ్ళు కూడా చాలా గౌరవం చూపేవారు. అందరూ అమ్మ సలహాలు తీసుకోవడం, ఆవిడ చెప్పే విషయాలు శ్రద్ధగా వినడం చూస్తే నాకు గర్వంగా ఉండేది. ఆ తర్వాత కాలేజీలో చేరినప్పుడు నాకు రమ్యతో పరిచయమైంది. రోజూ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. అక్కడి నుంచి ఇద్దరం కలిసి కాలేజీకి వెళ్ళేవాళ్ళం. ఒకరోజు నేను వెళ్ళేసరికి రమ్య కాలేజీకి తయారవుతుంది. వాళ్ళమ్మ కంచంలో అన్నం కలుపుకొని వచ్చి దాని వెనకాలే తిరుగుతూ నోట్లో ముద్దలు పెడుతుంది. నాకు చాలా కొత్తగా అనిపించింది ఆ దృశ్యం. అమ్మ ఎప్పుడూ అలా ముద్దలు కలిపి పెట్టిన గుర్తు లేదు. ఆ రోజు నుంచి అమ్మని కొత్తగా చూడటం మొదలయ్యింది. అందరూ అమ్మలు ఎలా ఉన్నారు, మా అమ్మ ఎలా ఉంది అని పరిశీలించడం మొదలయ్యింది. రమ్య ఎప్పుడూ వాళ్ళ అమ్మ ఒడిలో పడుకుని గారాబాలు పోవడం, ఆవిడని గట్టిగా కౌగలించుకుని ముద్దులు పెట్టుకోవడం, ఆవిడ చేత జడలు వేయించుకోవడం అన్నీ కొత్తగా వింతగా గొప్పగా కనిపించేవి. అమ్మ అంటే ఇవన్నీ చెయ్యాలా? మరి అమ్మ నాకు ఒక్కరోజు కూడా ఇవేవీ చెయ్యలేదేమిటి అనిపించేది. అమ్మ నన్నెప్పుడూ ఒక ఫ్రెండ్గా చూసేది. నాతో ఎన్నో విషయాలు చర్చించేది. పుస్తకాలు, మనుషులు, సిద్ధాంతాలు, సంఘటనలు, ఇది అది అని లేకుండా అన్నిటినీ ఇద్దరం కూర్చొని విశ్లేషించేవాళ్ళం. కానీ అవన్నీ అమ్మ చేయాల్సిన పనులు కాదు కదా. అలాంటి చర్చలు నేను ఎవరితోనైనా చేయగలను. ఒక అమ్మ మాత్రమే ఇవ్వగలిగినవి, చేయగలిగినవి అమ్మ నాకు చేసిందా? కాలేజీలో చేరినప్పుడు చిన్న విత్తనంలా మనసులో దూరిన ఈ అసంతృప్తి చదువు, ఉద్యోగం, పెళ్ళి ఇవన్నీ అయ్యే నాటికి వటవృక్షంలా ఎదిగింది.
అమ్మతో నా స్నేహం కొనసాగుతూనే ఉంది. ఆవిడ్ని ఇష్టపడడం, ప్రతి విషయాన్ని ఆవిడతో చర్చించడం జరుగుతూనే ఉంది. కానీ ఆవిడ నాకు ఏదో అన్యాయం చేసిందన్న అసహనం మరో పక్కన పెరుగుతూనే ఉంది. అది అప్పుడప్పుడు బయటపడటం, అమ్మతో వాదనలు జరగడం మొదలయ్యింది. నన్ను ఎప్పుడైనా గారాబం చేశావా, ముద్దు చేశావా అంటూ సూటిగా పోట్లాడటానికి ఏదో ఇబ్బంది అడ్డు వచ్చేది. అందుకే అలా ఎప్పుడూ అడగలేదు నేను. కానీ నువ్వు పెద్ద గొప్ప అమ్మవేం కాదులే అన్న అర్థం వచ్చేటట్లు డొంక తిరుగుడుగా ఏదో ఒకటి అనేదాన్ని. దాన్ని సహించలేక అమ్మ కూడా ఏదో ఒకటి అనేది. మాట మాట పెరిగేది. ఇలా మెల్లగా ఒక అఘాతం ఏర్పడింది మా ఇద్దరి మధ్య. క్రిందటిసారి ఊరికెళ్ళినప్పుడు అదే జరిగింది. శ్రీధర్కి నాకు మధ్య జరిగిన చిన్న గొడవేదో చెప్పాను అమ్మకి. నేను చాలా బాధపడుతూ చెప్పిన ఆ విషయాన్ని ఆవిడ చాలా నిర్లిప్తంగా వింది. ఆ తర్వాత తన ధోరణిలో తాను ఆ పరిస్థితినంతా విశ్లేషించి ఏదో సలహా ఇచ్చింది. నాకు ఒళ్ళు మండిపోయింది. ఆ మాత్రం నాకు తెలియక కాదు, ఆ విషయాన్ని నేను హ్యాండిల్ చేసుకోలేక కాదు అమ్మతో చెప్పింది. ఆవిడ నుంచి నేను ఆశించింది సలహాలు కాదు, నన్ను దగ్గరికి తీసుకుని గుండెల్లో పొదుపుకుని ఆవు తన దూడని లాలించినట్లు లాలించాలన్న ఆశ ఏదో ఉంది నాకు. కానీ ఆవిడ నాకు ఆమడ దూరంలో కూర్చొని తాపీగా ఓ కౌన్సిలర్లా సలహా చెప్పడంతో చిరాకొచ్చింది. ఛీ, అసలు నీతో చెప్పడం నాదే బుద్ధి తక్కువ అంటూ లేచి ఇవతలికి వచ్చేశాను. అమ్మకి అసలేమీ అర్థం కాలేదనుకుంటా. తను చెప్పిన సలహా నాకు నచ్చలేదనో, నాకు అహంకారం ఎక్కువైందనో అనుకుని ఉంటుంది. కానీ నా అసంతృప్తిని మాత్రం అర్థం చేసుకోలేదు. ఆవిడ కూడా గంభీరంగానే ముఖం పెట్టుకుని నన్ను సాగనంపింది. మళ్ళీ 6 నెలలకి ఇప్పుడు అమ్మ సీమంతం చేస్తాను రమ్మంటే వెళ్తున్నాను. 10 రోజులు సెలవు పెట్టాను. ముందు శ్రీధర్ వాళ్ళ అన్నయ్య గారింటికి వెళ్ళి అక్కడ ఓ రోజు ఉండి ఆ తర్వాత అందరం కలిసి అమ్మ దగ్గరికి వెళ్ళాలని ప్లాన్. ట్రైన్ ఎక్కేసరికి సర్ప్రైజ్, ఎదురు సీట్లో రమ్య వాళ్ళాయన. చాలా ఏండ్ల తర్వాత కలుసుకున్న ఆనందంతో ఉక్కిరి బిక్కిరయ్యాం. వాళ్ళాయన్ని మా ఆయన్ని మర్చిపోయి కబుర్లో పడ్డాం. అమ్మ దగ్గరికి వెళ్తున్నానని చెప్పగానే ఎలా అయినా నువ్వు చాలా అదృష్టవంతురాలివే అంది రమ్య. మీ అమ్మగారు నీతో చక్కగా అన్ని విషయాలు మాట్లాడతారు, సలహాలిస్తారు అంది గొంతులో దిగులు ధ్వనిస్తుండగా. అలాంటి ప్రశంసలు వింటే ఇది వరకు గర్వంగా అనిపించేది. ఇప్పుడు అవే మాటలకి అసహనం కలుగుతుంది. నీకేం తక్కువైంది ఇప్పుడు, మీ అమ్మకి నువ్వంటే ప్రాణం కదా అన్నాను.
ఆ ప్రాణమే, ఆ ప్రేమే నాకు ఎదుగు బొదుగు లేకుండా చేసింది అంది రమ్య నిట్టూరుస్తూ. అదేమిటి? అవునే, ఇంజనీరింగ్ అయిపోగానే బెంగళూరులో మంచి జాబు వస్తే అమ్మో వేరే ఊర్లో ఒక్కదానివి ఎలా ఉంటావు అని పంపించలేదు. హైదరాబాద్లో ఇంటి పక్కనున్న ఇంజనీరింగ్ కాలేజ్లో లెక్చరర్గా చేరాను. పెండ్లి అంతే, మా కళ్ళెదురుగా ఉంటావంటూ ఇక్కడి సంబంధమే చేశారు. నా కజిన్స్ అందరూ అమెరికాలోనే ఉన్నారు తెలుసా? గొంతు తగ్గించి చెప్పింది రమ్య. నేను అప్రయత్నంగా వాళ్ళాయన వైపు చూశాను. ఆయన శ్రీధర్ ఇద్దరూ వాళ్ళ కబుర్లల్లో వాళ్ళున్నారు. మా మాటలు విన్నట్లు లేదు. నా భావం అర్థమైనట్లు రమ్య నవ్వింది. ఈ పెళ్లి గురించి నాకేం అసంతృప్తి లేదే. నా అసంతృప్తంతా అమ్మ ఆలోచించే పద్ధతి గురించే. అమ్మ అంటే ఎప్పుడూ నా పిల్లలు నా పిల్లలని పొదుపుకుని కూర్చోవడమే కాదు కదా. అమ్మ అంటే పిల్లల అభివృద్ధి కోసం ఎంతో కొంత కృషి చెయ్యాలి, దిశానిర్దేశం చెయ్యాలి, వాళ్ళ సమస్యల్లో ఉంటే ఒక మంచి సలహా చెప్పాలి. అంతేకాని ఊరికే ప్రేమ కురిపిస్తే ఏమి ఉపయోగం? రమ్య మాటలకి నేను విస్తుపోయి చూశాను. అవును, రమ్యకి ఈ అసంతృప్తి అప్పట్లో కూడా ఉండేది. ఒకసారి అందరం కలిసి మాతో చదివే ఝాన్సీ పెళ్లికి కర్నూలు వెళ్ళాలనుకున్నాం. అందరిళ్లల్లో ఒప్పుకున్నారు కానీ రమ్య వాళ్ళమ్మ మాత్రం ఒక్క పట్టాన ఒప్పుకోలేదు. రాత్రిపూట వేరే ఊర్లో ఉండటం ఆవిడకి ఇష్టం లేదు. చివరికి అతి కష్టం మీద ఆవిడికి నచ్చ చెప్పి ముందు రోజు వెళ్ళాలనుకున్న వాళ్ళం ఆ ప్రోగ్రాం మార్చుకొని పొద్దున్నే బయలుదేరి వెళ్ళి రాత్రికి తిరిగి వచ్చేశాం. తనతో పాటు మా అందరి సరదా కూడా పాడు చేసినందుకు రమ్య చాలా నొచ్చుకుంది అప్పుడు. అసలు ఒక తల్లి తన పిల్లలకి ఇవ్వాల్సింది ఏమిటంటావే రమ్య అన్నాను. రమ్య నా ప్రశ్నకి ఆశ్చర్యంగా చూసింది. ఆ తర్వాత తను ఆలోచనలో పడింది. క్షణం తర్వాత నువ్వు చెప్పు అంది. ఏమో, నేను ప్రేమ అనుకునేదాన్ని, నువ్వు గైడెన్స్ అంటున్నావు. రెండూ ఇవ్వలేమేమో అంది రమ్య. రెండూ ఒకళ్ళే ఇవ్వలేరంటావా అంది సలోచనగా. అదే అర్థం కావడం లేదు. బహుశా ఇవ్వలేరేమో. ఒకటి బాగా చేయగలిగిన వాళ్ళు రెండోది కొంచెం తక్కువగానే చేస్తారేమో అన్నాను. ఆ తర్వాత ఇద్దరము ఏమీ మాట్లాడలేదు. డిన్నర్ పూర్తి చేసి నిద్రకు ఉపక్రమించాం. పొద్దున్నే ట్రైన్ దిగి బయటికి వస్తుంటే, అయితే మన పిల్లలకి మనం ఏమివ్వాలంటావే? మా అమ్మలా ప్రేమ, మీ అమ్మలా స్నేహము రెండూ ఇవ్వడానికి ప్రయత్నించాలంటావా అంది రమ్య. ఏమో, రాత్రంతా నేను కూడా అదే ఆలోచించాను. వాళ్ళని విమర్శిస్తున్నాం కానీ నిజానికి మన ఉద్యోగాలతో హడావుడిలతో మనం ఒకటి కూడా పూర్తిగా ఇవ్వలేమేమో అన్నాను. రమ్య వాళ్ళ దగ్గర నుంచి వీడుకోలు తీసుకుని ఆటో ఎక్కాక శ్రీధర్ అడిగాడు, ఏమిటి దీర్ఘంగా చర్చిస్తున్నారు నిన్నటి అని? నేను నవ్వి మా సంభాషణ సారాంశం చెప్పాను. శ్రీధర్ కూడా నవ్వాడు. ప్రేమ స్నేహం కాదు, మీకు మేము ఉన్నాము అన్న నమ్మకాన్ని ఇవ్వాలి తల్లిదండ్రులు పిల్లలకి అన్నాడు. మీ అమ్మగారు మీకు అదే ఇచ్చారా అన్న మాట నా నోటిదాకా వచ్చి ఆగిపోయింది. మా అత్తగారు 5 ఏళ్ల క్రితం చనిపోయారట. ఆవిడ గుర్తొచ్చినప్పుడల్లా శ్రీధర్ దిగులుగా అయిపోతాడు. మా పెళ్లి నాటికే ఆవిడ లేదు. శ్రీధర్ అన్న వదినలే చేశారు మా పెళ్ళి. అందుకేనేమో వదినగారంటే శ్రీధర్కి చాలా అభిమానం. నాకు కూడా ఆమెని చూస్తే ఒక రకమైన గౌరవభావం కలుగుతుంది. ఆటో ఆగగానే శ్రీధర్ వాళ్ళన్నయ్య, వదిన, 6 ఏళ్ల ధాత్రి, 4 ఏళ్ల రాఘవ్ అందరూ బయటికి వచ్చి ఆహ్వానం పలికారు. ఇంకా పూర్తిగా తెల్లవారనే లేదు. అప్పుడే స్నానం చేసి ఏవో సూత్రాలు చదువుకుంటూ ఫలహారం తయారు చేస్తుందావిడ. ధాత్రి కూడా స్నానం చేసొచ్చి వాళ్ళమ్మతో పాటు గొంతు కలిపింది. ధాత్రి కూడా చెప్పేస్తుందే అన్నాను నేను ఆశ్చర్యంగా. ఇంత చిన్నప్పుడే ఇవన్నీ వచ్చేస్తాయా? చిన్నవాళ్లకే త్వరగా వస్తాయి అంది ఆవిడ నవ్వుతూ. రోజూ నేను పాడుకుంటూ ఉంటాను కదా, విని విని దానికి వచ్చేశాయి. ఒక గిన్నె తీసుకొని బయటికి వెళ్ళి పూజ కోసం పూలు కొయ్యసాగింది ధాత్రి. ఇప్పటినుంచే చక్కగా అన్నీ నేర్పిస్తున్నారన్నమాట అన్నాను నేను. నేర్పాలమ్మా, దేవుడి పట్ల నమ్మకము భక్తి నేర్పగలిగితే చాలు, మిగతావన్నీ ఇచ్చినట్లే. ప్లేట్లో ఇడ్లీలు పెట్టి నా చేతికందిస్తూ చెప్పిందావిడ. భక్తి కూడా నేర్పాలా? నా గొంతులో ఆశ్చర్యం ధ్వనించింది. ఆవిడ నవ్వింది. వాళ్ళంతట వాళ్ళకే పుట్టుకతోనే వస్తే మంచిదే, కానీ మన ధర్మంగా మనం నేర్పాలి కదా. నేను వాకిట్లోకి వచ్చి ధాత్రిని చూస్తూ ఇడ్లీలు తినసాగాను. ఎందుకు ఇవాళ చాలా పూలు కోస్తున్నావు? పక్కింటి వాళ్ళ పిల్లాడు కాబోలు వాళ్ళ ఇంటి మెట్ల మీద నుంచి పలకరించాడు ధాత్రిని. ఇవాళ ఫ్రైడే కదా, అమ్మ ఎక్కువసేపు పూజ చేస్తుంది అమ్మవారికి, పూలు కోస్తూనే జవాబు చెప్పింది ధాత్రి. అమ్మవారంటే అన్నాడు వాడు. అమ్మవారంటే అమ్మవారే అంది ధాత్రి ఎలా వివరించాలో అర్థం కాని దానిలా చూసి. నేను వాళ్ళ సంభాషణకి నవ్వుతూ అమ్మవారంటే పార్వతీదేవి అని అందించాను. మరి అమ్మవారంటావే అన్నాడు వాడు. పార్వతీదేవే మనందరికీ అమ్మ, ధాత్రి కూడా వివరిస్తున్నట్లుగా చెప్పింది. మరి మనమ్మ? మనమ్మ కూడా అమ్మే, కానీ అసలు అమ్మ పార్వతీదేవి. ఆ అమ్మకైతే అన్ని విషయాలు తెలుస్తాయి. మనకి ఏం కావాలన్నా ఇస్తుంది. ఎప్పుడూ మనతోనే ఉంటుంది. ఆ మాటలు చెప్పి దాత్రి పూలు తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. నేను నిల్చున్న చోటే ఆలోచనలో కూరుకుపోయాను. అది స్పష్టంగా చెప్పిన మాటల్లో ఏదో కొత్త పాఠం దాగుందనిపించింది. నా ఆలోచనలని చెదరగొడుతూ ఫోన్ మోగింది. శ్రీధర్ వదిన గారి పుట్టింటి నుంచి వాళ్ళ నాన్నగారికి సీరియస్గా ఉందట. మమ్మల్ని వదిలి వెళ్లేందుకు వాళ్ళు సందేహిస్తుంటే, ఏం పర్వాలేదు, పిల్లల్ని ఇక్కడ ఉంచేసి మీరు వెళ్ళి రండి అని శ్రీధర్ వాళ్ళని బయలుదేరదీశాడు. రోజంతా టెన్షన్గా గడిచింది. రాత్రి భోజనాలయ్యాక శ్రీధర్ టీవీ ముందు కూర్చుంటే నేను పిల్లలు పక్కనే పడుకున్నాను. పిల్లలిద్దరూ నిద్రపోయారు. కానీ నాకు నిద్ర పట్టలేదు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఊహించలేం కదా అనిపించింది. అర్ధరాత్రి 12 అవుతుండగా దాత్రి మంచినీళ్ల కోసం లేచింది. మంచినీళ్ళిచ్చి మళ్ళీ వెంటనే పండుకోబెట్టబోయాను నేను. నిద్రమత్తు పూర్తిగా వదిలితే వాళ్ళ అమ్మ కోసం ఏడుస్తుందేమోనని నేను భయపడుతుంటే, అమ్మ రేపు పొద్దున దాకా రాదా పిన్ని అన్న ప్రశ్న బాణంలా వచ్చింది దాని నోటి నుంచి. నేను గతుక్కుమన్నాను. అవునంటే దిగులు పడుతుందేమోనని నేను తటపటాయిస్తుంటే, అలారం పెడతావా పిన్ని, లేకపోతే మనకి పొద్దున్నే మేలుక రాదేమో, స్కూల్ బస్సు మిస్ అయిపోతుంది అంది ఆరిందల. నాకు నవ్వొచ్చింది. అమ్మ రాకపోయినా స్కూలుకు వెళతావా అన్నాను. వెళ్ళాలి, రేపు ఎగ్జామ్ కూడా ఉంది. ఏమాత్రమూ దిగులు లేకుండా ధ్వనిస్తున్న దాని గొంతు విని అబ్బురపడుతూ, మరి నువ్వు స్కూలుకు వెళ్ళిపోతే తమ్ముడు అమ్మ కోసం ఏడుస్తాడేమో అన్నాను. అరక్షణం నిశ్శబ్దం తర్వాత నిబ్బరంగా చెప్పింది దాత్రి. ఏడవడు పిన్ని, మీరుంటారు కదా. అయినా వాడికి తెలుసు, అమ్మ ఉన్నా లేకపోయినా అమ్మవారు మాత్రం ఎప్పుడూ మన దగ్గరే ఉంటారని వాడికి తెలుసు. అమ్మ వాడికి నేర్పించింది. ఒక్క క్షణం నా శరీరం మొత్తం వణికినట్లయింది. ఒక్క అమ్మ తన పిల్లలకి ఏమివ్వాలో ఒక్కసారిగా అర్థమైంది. అవును, ఒక అమ్మ తన పిల్లల ఉద్వేగాలకి సరిపడినంత ప్రేమని వాళ్ళకి ఇవ్వలేకపోవచ్చు. ఎదిగిన తర్వాత కూడా వాళ్ళని సంతృప్తి పరచగలిగిన సలహాలు చెప్పలేకపోవచ్చు. వాళ్లతో ఎప్పటికీ ఉండిపోగలనన్న నమ్మకాన్ని కలిగించలేకపోవచ్చు. కానీ ఇవన్నీ చేయగల అమ్మ ఉందని వాళ్ళకి చెప్పగలదు. ఆ అమ్మని వాళ్ళకి పరిచయం చేయగలదు. ఆ అమ్మపై వాళ్ళకి ప్రేమ ఏర్పడేలా ట్రైన్ చేయగలదు. అప్పటికప్పుడు రమ్యకి ఫోన్ చేయాలన్న ఆలోచనని నిగ్రహించుకుంటూ దాత్రి పక్కన నడుం వాల్చాను. దాని చేతిని నా చేతిలోకి తీసుకొని కృతజ్ఞతగా ఓ ముద్దు పెట్టాను.
నా పొట్టపై ఒక్కసారి తడుముకొని శ్రీమాత్రే నమః అంటూ నా బిడ్డకి నేర్పాల్సిన పాఠాన్ని మననం చేసుకున్నాను.